అనవసరంగా మచిలీపట్నానికి వైఎస్ఆర్సీపీ తరఫున ఒక ప్రముఖ మంచి వైద్యులు, క్యాన్సర్ వైద్యులు డాక్టర్ సింహాద్రి చంద్రశేఖర్ గారిని తీసుకొచ్చి ఆయన బలిపశువుని చేస్తున్నారు. 74 సంవత్సరాల వయసులో కృష్ణా జిల్లాలో ఓట్లేదు, ఆంధ్రప్రదేశ్లో ఓట్లేదు, తెలంగాణలో ఓటున్న డాక్టర్ తీసుకొచ్చి బందరు ఎంపీగా చేయమంటాం అది సరైన పద్ధతి కాదు. రాజకీయాలంటే ప్రజా పరిపాలన కోసం, ప్రజల కోసం నిరంతరం పనిచేసేటువంటి ఫుల్ ఫ్లెడ్జ్డ్ పొలిటీషియన్ ఉండాలి. డాక్టర్ గారు ఇక్కడ రావడం వల్ల క్యాన్సర్ పేషెంట్కి నష్టం చెప్తే ఇక్కడ జరిగేది కూడా ఏం లేదు 74 సంవత్సరాల వయసులో. కాబట్టి మచిలీపట్నంలో ఆబాల గోపాలం ఇచ్చినటువంటి బాలశౌరి గారు రాబోయే ఎలక్షన్లో ఖచ్చితంగా 1,00,000 ఓట్ల మెజార్టీతో గెలుస్తారు. దానికి అందరూ కూడా ప్రజలందరూ స్వాగతిస్తున్నారు. 7 నియోజకవర్గాల మంచి పేరున్న వ్యక్తి బాలశౌరి గారు అని చెప్పేసి తెలియజేస్తూ ఈ సందర్భంగా మచిలీపట్నం జనసేన పార్టీ కార్యాలయంలో కేక్ కటింగ్ చేసి బాణసంచ కాల్చి మరి పాలాభిషేకం చేయడం జరిగింది. ప్రజలందరూ కూడా నీతి నిజాయితీగా ఒక్క రూపాయి కూడా లంచాలు తీసుకోకుండా నిజాయితీ గల వ్యక్తులకి, పేరున్న వ్యక్తులకి ఓటేసినట్టయితే రాబోయే 5 సంవత్సరాల్లో ప్రజాస్వామ్య విలువలు కాపాడుకుంటూ మన నియోజకవర్గాలకు అభివృద్ధి కోసం మనంతా కూడా కలిసికట్టు కృషి చేద్దామని చెప్పి పిలుపునిస్తున్నాం.